అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ My Dear Beast part 128. Hotel రూమ్కి వెళ్ళిన అంజలికి హర్షతో మాట్లాడలేదని నిద్ర కూడా పట్టలేదు. ఎందుకు ఇలా చేస్తున్నారు? నా మీద ఎంతో ప్రేమ పెట్టుకొని ప్రేమ లేనట్లుగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? నేను మీ సంతోషం గురించి ఆలోచించాను కదా అని ఆమెలో ఆమె మదన పడుతూ బాధపడుతున్న అంజు డోర్ నాక్ అయింది. ఆ సౌండ్కి తేరుకొని డోర్ ఓపెన్ చేసింది అంజు. ఎదురుగా maid fruits, salads, tablets, dinner కూడా తెచ్చి ఆమె రూమ్లో పెట్టి వెళ్ళిపోతుంటే ఎక్స్క్యూజ్ మీ అనింది అంజు. Yes ma'am. ఈ ట్యాబ్లెట్స్ ఇవ్వమని ఎవరు చెప్పారు? ఎవరు ఆర్డర్ పెట్టారో తెలీదు కానీ అందులో ఈ ట్యాబ్లెట్స్ కూడా ఉన్నాయి మ్యామ్ అని ఇంగ్లీష్లో చెప్పింది. ఆశ్చర్యమనిపించింది అంజుకి. ఈయన కానీ ఆర్డర్ ఇచ్చాడా? ట్యాబ్లెట్స్ తేవాలని ఎవరికి తెలుస్తుంది అని ఆలోచిస్తుండగానే మ్యామ్ I will go అనింది. ఓకే అంటూ డోర్ క్లోజ్ చేస్తూ ఇవన్నీ ఒక్కటి కూడా మిగలకుండా తినాలని ఆర్డర్స్ మ్యామ్. మీరు ఫుడ్ని వేస్ట్ చేస్తే మాత్రం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని చెప్పారు. ఎవరు? మా సార్. సారా? సార్ ఎవరు? ఈ హోటల్ మేనేజర్ అని చెప్పి మరో మాటకి తావివ్వకుండా వెళ్ళిపోయింది మేడ్. ఆశ్చర్యం వేసింది అంజలికి. ఎందుకో హర్షనే ఇవన్నీ అరేంజ్ చేశారేమో అనిపిస్తుంది. అయినా ఎవరికెందుకు అవసరం ఉంటుంది, ఆయనే ఇదంతా చేశారేమో అని సంతోషంతో భర్త దూరంగా ఉన్నా కానీ ఆమె మీద ఇసుమంత ప్రేమ కూడా తగ్గదు అని మురిసిపోతూ తెచ్చిన ఫుడ్ని ఒక్కొక్కటిగా తినేసి మెడిసిన్ వేసుకుని తెల్లారితే తన భర్తను కలుస్తాను అన్న సంతోషంతో హాయిగా అనిపిస్తోంది తనకి. అప్పటి వరకు దిగులుగా ఉన్న మనసు తెలియకుండానే తేలికగా మారిపోయింది. ఆమె కూడా అర్థం కాలేదు ఎందుకిలా అనిపిస్తుందో. ఇక హర్షిత్తో వీడియో కాల్ మాట్లాడి ఇక్కడ క్షేమంగానే ఉన్నాను అని చెప్పి ఇక హాయిగా నిద్రలోకి జారుకుంది అంజు. నెక్స్ట్ డే మార్నింగ్ చాలా ఎగ్జైట్గా నిద్రలేచి ఫ్రెష్ అయ్యి వచ్చి హర్షకి ఇష్టమైన చీర కట్టుకొని రెడీ అయ్యి అప్పటికే మేడ్ బ్రేక్ఫాస్ట్ తీసుకురావడంతో ఫినిష్ చేసుకొని అలెక్స్కి కాల్ చేసింది. ఓకే రెడీగానే ఉన్నాను, వెళ్దామమ్మా అంటూ ఇద్దరు కలిసి హర్ష ఆఫీస్కి బయలుదేరారు. ఇక కాసేపటికి ఆఫీస్ రావడంతో లోపలికెళ్ళి ఆమె అపాయింట్మెంట్ ఇంకా రాలేదని అలాగే కూర్చుంది అంజు. వాళ్ళు వెళ్ళిన ఒక 1 అవర్ తర్వాత అంజలిని పిలవడంతో లోపలికెళ్ళింది అంజు. ఎక్స్క్యూజ్ మీ సార్ అనింది అటువైపు తిరిగి ఉన్న అతన్ని చూసి. ఆమె పిలుపుకి ఇటువైపు తిరిగాడు. ఎదురుగా ఉన్న అతన్ని గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది అంజు. కళ్ళకి black colour shades, ash colour shirt, black colour coat, formal pant, cross legs వేస్తూ చేతితో పేపర్ వెయిట్ని తిప్పుతూ యాటిట్యూడ్గా ఎస్ అన్నాడు. హబ్బీ అంటూ సంతోషం ప్లస్ ఆప్యాయం కలిపి పిలిచింది అంజు. ఆరగంట్ లుక్ ఒకటి విసిరి who are you అన్నాడు.
ఆ మాటకి అంజు ఫ్యూజులు ఎగిరిపోయాయి. షాకింగ్గా చూస్తూ, ఏమైంది హబ్బీ? నేను మీ భార్యని అనగానే, కాల్ మీ సార్, మొగుణ్ణి పిలిచినట్లు హబ్బీ ఏంటి? అతని మాటలకి ఆమెకు దుఃఖం ఆగట్లేదు. కళ్ళ వెంట నీరు చెంపల మీదకి జారాయి. ఇప్పుడు hey, why are you crying? ఎవరిని పడితే వాళ్ళని అలా పిలుస్తారా? మేనర్స్ లేవా అంటున్న హర్షని, భర్తని కూడా ఎవరో పరాయి వ్యక్తిని పిలిచినట్లు పిలవడం నాకు చేత కాదు సార్ అనింది. భర్త? ఎవరు భర్త? ఎవరికి భర్త? మీరు భర్త, నాకు భర్త. మీరు నన్ను ఏడిపించడానికే ఇలా మాట్లాడుతున్నారని నాకు తెలుసు. నా మీద కోపం ఉంటే నన్ను తిట్టండి, కొట్టండి, అంతేకాని ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టకండి. హలో, అసలు ఎవరు నువ్వు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఈ కంపెనీలో జాబ్ కావాలంటే చెప్పు, ఇస్తాను. ఇలాంటి నాటకాలు చేస్తే జాబ్ ఇస్తారనుకుంటున్నావేమో, అలాంటివి కుదరవిక్కడ. నా మొగుడు ఓ పెద్ద కంపెనీకి సీఈఓ. నేను జాబ్ చేయాల్సిన అవసరం నాకు లేదు. అంత చేతగాని వాడు కాదు నా మొగుడు. నన్ను నా పిల్లలని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు అని గర్వంగా చెబుతున్న అంజలిని చూసి సైడ్ స్మైల్ చేశాడు హర్ష. ఆ స్మైల్ పాపకి కనిపించలేదులేండి. తమరి మొగుడు గురించి నాకెందుకు తల్లి? నన్ను ఎందుకు కలవాలి అనుకుంటున్నావో అది చెప్పు ముందు. ఎందుకు కలవాలి అనుకున్నానంటే మీరు నా భర్త కాబట్టి. మీరు అబద్ధం చెప్పినంత మాత్రాన నిజమైపోదు అనింది అంజు. నేను ఎవరికీ అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నీకు ఈ ఆఫీస్లో జాబ్ ఇవ్వాలా చెప్పు, ఇస్తాను. అంతేగాని పెళ్ళాం పోస్ట్ కావాలంటే అది మాత్రం కుదరదు. Are you crazy అనింది అంజు. ఇక్కడ జోక్ చేయడానికి ఎవరూ లేరు, కానీ మీతో మాట్లాడడానికి నా దగ్గర టైం లేదు. ఇక మీరు వెళ్ళొచ్చు అన్నాడు హర్ష. మీ నిర్ణయం ఇదేనా అనింది. ఎస్, ఇదే. కనీసం ఇది చూస్తేనైనా గుర్తు రాలేదా అంటూ మొబైల్లో ఉన్న హర్ష అంజలి పిక్ చూపించింది. కళ్ళు చిన్నవి చేసి చూసి, ఓహో, నా ఫోటోని ఇలా ఫోర్జరీ చేశారా అన్నాడు. అంజలికి కోపం వస్తుంటే, ఎవరు పడితే వారి ఫోటోలని ఫోర్జరీ చేయడం దిక్కుమాలిన అలవాటు నాకు లేదు. నా మొగుడు ఫోటోని నేను చూపిస్తున్నాను. అయ్యో అవునా, మరి నీ మొగుడు ప్లేస్లో నేనున్నానేంటి? ఎందుకంటే నువ్వే నా మొగుడు కాబట్టి అంటూ దగ్గరికి వెళ్ళింది. ఏంటి ఇలా మీద మీదకు వస్తున్నావు? నా మొగుడు నా ఇష్టం అనింది. నువ్వనుకుంటే సరిపోతుందా అన్నాడు. మీరు అనుకోండి, ఎవరొద్దంటున్నారు అంటూ అతని కాలర్ పట్టి దగ్గరికి లాక్కుంది. ఏయ్ ఏంటి మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తున్నావు? పరాయి మగాడితో ఇలా బిహేవ్ చేస్తుంటే సిగ్గుగా అనిపించలేదా?
అనిపించట్లేదు. నా మొగుడి దగ్గర నాకెందుకు సిగ్గు అంటూ అతని పెదాలని అందుకుంది. సతీ ముద్దుకి చాలా రోజుల ఎడబాటు వచ్చిందిగా వదల్లేదు అతను. అంజలి పెదవులు విచ్చుకున్నాయి. అతను ఎంత యాక్టింగ్ చేస్తే ఏం లాభం? పతి స్పర్శ ఆమెకు తెలీదా? అతని వీపు చుట్టూ చేతులు వేసి గుండెలకి హత్తుకుంది. బాబు ఊరుకుంటాడా? ఆమెను అమాంతం ఎత్తి అతని ఎదురుగా ఉన్న గ్లాస్ టేబుల్పై కూర్చోబెట్టి ముద్దుని కంటిన్యూ చేశాడు. 15 నిమిషాల సాగిన ముద్దు యుద్ధంలో అంజు శ్వాస భారమవుతుంటే వదిలాడు. ఏంటి, నేనెవరో తెలీదా మీకు? తెలీదు. మరి ముద్దెందుకు పెట్టావు? నేనెక్కడ పెట్టాను? నువ్వే ముక్కు మొహం తెలియని వ్యక్తిని ముద్దు పెట్టుకున్నావు, సిగ్గులేదు నీకు అన్నాడు. అవును, సిగ్గులేదు నాకు. నా మొగుడి కోసం ఇంత దూరం రావడం సిగ్గులేదు. అతను హ్యాపీగా ఉండాలి అనుకోవడంలో సిగ్గులేదు. నా జీవితాన్ని సాక్రిఫైస్ చేయడంలో సిగ్గులేదు. నా అనుకున్న వాళ్ళందరినీ త్యాగం చేయడంలో సిగ్గులేదు. ఓ పసిగుడ్డికి తల్లిని ఇవ్వాలనుకోవడంలో సిగ్గులేదు అంటున్న అంజలిని షార్ప్గా చూశాడు. చెప్పండి, నేనేం తప్పు చేశాను? షటాప్! చేసిందంతా చేసి ఏం తప్పు చేశానని మాట్లాడుతున్నావా? నీ ఆరోగ్యం చూసుకోవే అంటే నాకు వేరే పెళ్లి చేసి నీ కొడుక్కి తల్లిని తేవాలి అనుకుంటావా? ఆ వచ్చింది నీ కొడుకుని సరిగ్గా చూసుకోకపోతే సవతి తల్లి కదా, మాట్లాడవేం? నీతో ఉన్నట్లుగానే నీ కొడుకుని కూడా తన కన్న కొడుకులా చూసుకుంటుంది అనుకుంటున్నావా? పెళ్లి చేయడం మాత్రమే ఆలోచిస్తున్నావు కానీ తర్వాత జరిగే పరిణామాల గురించి ఆలోచిస్తున్నావా? వాడికి ఇంకా 1 ఇయర్ కూడా పూర్తి కాలేదు. సవతి తల్లి ఎలా చూసుకుంటుందో నీకు తెలియదా? ఈ రోజుల్లో కన్న తల్లిదండ్రులే పిల్లలు భారంగా మారి చైల్డ్ కేర్ సెంటర్లో వేస్తున్నారు. అలాంటిది ఎవరికో పుట్టిన బిడ్డని ప్రేమగా చూసుకోవడానికి తనేమైనా 9 నెలలు మోసిందా చెప్పు అంటూ అరిచాడు హర్ష. అతను చెప్పేది కూడా నిజమే అనిపించింది. నేను అదంతా ఆలోచించలేదు. మీరు హ్యాపీగా ఉండాలి అనుకున్నాను అంతే. What the, నేను హ్యాపీగా ఉండడం ఏంటే? నేను నీతో తప్ప ఎవరితో హ్యాపీగా ఉండనని తెలుసు కదా. తెలిసి కూడా ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఏమనుకోవాలి? లుక్ వైఫీ, నన్ను వేరే పెళ్లి చేసుకోమని సతాయిస్తే మాత్రం నీకు నా కుటుంబానికి నా కొడుక్కి శాశ్వతంగా దూరం అయిపోతాను నీకంటే ముందే. మన జీవితం ఇంత చిన్నది. అంత చిన్న జీవితంలో ఎన్నో సంతోషాలని పోగు చేసుకోవాలి కానీ ఎప్పుడు పోతామా అని ఎదురు చూడకూడదు. ఉన్న జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. నిన్ను ప్రేమించే వాళ్ళని ప్రేమగా చూసుకోవాలి. లేదు నా వల్ల కాదు అంటావా? ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోవచ్చు నా జీవితంలో నుండి. అప్పుడు ఏ అడ్డు అదుపు లేకుండా నీ ఇష్టం వచ్చినట్లు నీ లైఫ్ని లీడ్ చెయ్యు. అప్పుడు నేనేం అడ్డురాను. నీ జీవితం మీద నా పెత్తనమేంటి అంటూ అటువైపు తిరిగాడు. ఆ మాటలు అంటున్నప్పుడు అతని గుండె ఎంత క్షోభకి గురైందో అతనికి మాత్రమే తెలుసు.
హబ్బీ అంటూ వెనక నుండి హత్తుకుని, సారీ హబ్బీ, రియల్లీ సారీ అంటూ అతని కాళ్ళు పట్టుకుంది అంజు. ఆమె భుజం చుట్టూ చేయి వేసి పైకి లేపి, నువ్వు బాధపడాలని కాదు, నిన్ను బాధ పెట్టాలని కూడా నాకేనాడు లేదు వైఫీ. నీ అజ్ఞానంతో నన్ను బాధ పెట్టావని ఇలా చేశాను, అంతేకాని నీ మీద ఎప్పుడూ కోపం ఉండదు, ఉండబోదు అని హత్తుకున్నాడు అంజలిని. అతని గుండెలపై తలవాల్చి గట్టిగా ఏడ్చేసింది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.